దిగాలనా చెప్పండి? యెరూషలేములో ఉన్నవాడు ఒక్కొక్క మెట్టు ఎక్కవలసినటువంటి వాడు. ఒక్కొక్క మెట్టు ఎక్కడం అంటే ఏంటి? పాటలు నేర్చుకునేవాడుగా ఉండాలి, ప్రార్థనలో ఎదిగేటటువంటి వాడుగా ఉండాలి. ఇక్కడ సంగతి చెప్పట్లేదులే కానీ మన బ్రాంచ్ చర్చి సంగతి చెబుతా ఉన్నాను. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా అంటే తప్ప స్థానానికి వెళ్ళరు కొంతమంది ఆడోళ్ళు. ప్రార్థనా కూడిక ప్రారంభింపబడుతూ ఉంది, మేము ఈ పనులు ముగించుకుని త్వరగా రండి అంటే అప్పుడు వెళ్తారు. ఎక్కడికి? ఇటు ఒక చెంప, ఇటు ఒక చెంప, రెండు పాయలు తెగరేసుకుంటా, ఇటు ఒక చెంప తెగరేసి, ఇటు ఒక చెంప తెగరేసి, రెండు కలిపి ముందుకు గుంజి అది ఎంత బాగుందో చూసుకొని ఎంత విచిత్రంగా తయారయ్యారంటే విశ్వాసులు. సమయాన్ని పాటిద్దామని దేవుని పిల్లలారా, ప్రభు మనకు అప్పగించిన ఈ సమయం చాలా విలువైందని, ప్రభువులో మనం ఎదగాలని, ఎక్కుచున్నామా దిగుచున్నామా? నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, మొత్తానికి కిందో మీదో పడి కష్టపడో ఎవరో నెడితేనో మొత్తానికైతే యెరూషలేములోనికి వచ్చావు, యెరూషలేములోనే ఉన్నావు, దేవునితో సహవాసం చేస్తున్నావు, ప్రార్థన అనుభవాలు నీకున్నాయి, మంచిదే. దానికంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు ఈ నూతన సంవత్సరములో? నీ నుండి దేవుడు ఏం కోరుకుంటూ ఉన్నాడు? ఏం కోరుకుంటున్నాడు అంటే, దావీదు గారు అంటారు, 62వ కీర్తనలోనికి మనం వచ్చినప్పుడు, 62వ కీర్తనేనా, ఒక చరణమును నేను మీకు పరిచయం చేస్తాను. 61లోనికి రండి. 61వ కీర్తన 2వ భాగమును మనం చదువుకుందాం. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. ఏమండి, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ పైకి నన్ను ఎక్కించుము. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ ప్రార్థనలో ఏంటి? ఆ ప్రార్థన ముఖ్య ఉద్దేశం ఏంటి? నేను ఎక్కలేకపోతున్నాను, ముందుకు సాగలేకపోతున్నాను, ఎక్కడానికి ఎన్నో అవరోధాలు వస్తూ ఉన్నాయి. మనలో కొంతమంది ప్రార్థనకు వెళ్ళాలనుకుంటారు, ఏదో అవరోధాలు ఆటంకాలు వస్తూ ఉంటాయి. ప్రార్థనకు వెళ్ళాలి, ప్రార్థనలో ఉండాలి, మొదటి ప్రార్థనకే ఉండాలి అనుకునే మనసు దేవుడు మీకు ఇచ్చారు. కాదని.